అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం రమణ మహర్షి గురించి తెలుసుకున్నామండి. ఆయన చాలా గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి అండి. రమణ మహర్షి మౌనంతోనే ఆయన జయి జయించాడు. ఆయన అంటే ఏంటంటే ఆయన ఎక్కడ అంటే ఎప్పుడు పుట్టినాడంటే ఎయిటీన్ సెవెంటీ నైన్లో డిసెంబర్ థర్టీకి ఆయన పుట్టిండండి. ఏడా తమిళనాడులో తిరుచ్చాయ్ నా విలేజ్లలో ఆయన పుట్టిండండి. ఆయన అంటే ఒక హిందూ బ్రాహ్మణ కుటుంబంలో ఆయన జన్మించాడు. ఆయనకి ఎట్లా అంటే జస్ట్ కొంచెం మనం ఇంట్రడక్షన్ లాగా చెప్పుకుందామండి రమణ మహర్షి గురించి. మొత్తం తర్వాత ఇంకో కొన్ని వేరే పనుల్లో చెప్పుకుందాం. ఆయన ఏంటంటే అండి ఇప్పుడు ఇప్పుడు ఆయన సిక్స్టీన్ ఇయర్స్కే అండి, పదహారు ఏళ్ళకే ఆయన మోక్ష జ్ఞానం పొందింది. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఎయిటీన్ నైంటీ ఫైవ్లో ఏమైందంటే ఎయిటీన్ నైంటీ ఫైవ్లో ఏమైందంటే ఆయనకు మరణ భయం కలిగిందండి. అంటే చచ్చిపోతే మరణ భయం కలిగింది. ఆ మరణం భయం వల్ల ఆయనకి ఏం తెలిసింది, అరే ఈ లోపల నడిపించేది నేను, లోపల సంథింగ్ ఏదో ఉంది, సంథింగ్ ఏదో ఉంది, దాన్ని కనుక్కోవాలని అనుకున్నాడు. అదేంది లాస్ట్ చివరికి ఏం తెలిసింది, ఆత్మ అని తెలిసింది. ఆ లోపల నడిపించింది అంటే ఆత్మ అని తెలిసింది. ఇంకా ఆయన అప్పటి నుంచి స్టార్ట్ చేసిండు, ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మను తెలుసుకోవాలి, ఆత్మను తెలుసుకోవాలని. ఇంకా ఇంకోటి ఏంటంటే అరవై మూడు నాయనార్ల శివ శివాలయాల భక్తిలో అట్లా ఎక్కడ ఆయన అరవై మూడు నాయనార్లు ఉంటాయి కదా, ఆయన అరుణాచలంలో పోయి అరుణాచలం వైపు వెళ్ళి ఆయన స్థిరపడ స్థిరపడడం వైపు అంటే ఇదే ఇదే అరవై మూడు నాయనార్ల వల్ల ఆయన అరుణాచలం పోయి స్థిరప స్థిరపడాలనుకున్నాడు ఆయన. అంటే అరుణాచలం పోయి ఉండాలనుకున్నాడు ఆయన అరవై మూడు నాయనార్లు. ఇంకేం చేసిండు, ఇంకా ఈయన అరుణాచలం వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక ఇంకా ఆయన మౌనం అండి. అరుణాచల పర్వతాలపై కూర్చొని ఆయన ఎప్పుడు మౌనం పాటించేవాడు అండి. మౌనం మౌనం మౌనం. ఇప్పుడు ఆయన ఇంకా ఆయన వచ్చేటప్పుడు భక్తులు ఇద్దరు అందరూ ఆయన జ్ఞానం తెలుసుకొని ఇంకా ఆయనకి ఒక ఏమైందంటే ఇప్పుడు ఆయన ఎప్పుడు అంటే ఆయన వాళ్ళు ఏమైనా ఏమైనా క్వశ్చన్ అడిగిన అవసరం లేదు, ఆయన వచ్చేట కూర్చుంటే చాలు, వాళ్ళు మౌనం ఉంటే చాలు, వాళ్ళకి సమాధానం వెళ్ళిపోదు. ఒకవేళ ఎవరికైనా అట్లా క్లారిఫై లేకుంటే అప్పుడు కొంచెం ప్రసంగం చేసేవాడు. ఆయన ఎప్పుడు అంటే తక్కువ ప్రసంగం చేసేవాడు, అంటే తక్కువ మాట్లాడేవాడు. ఆయన ఎప్పుడు మాట్లాడినా ముఖ్య మనకి దేని గురించి అంటే ఆత్మ గురించే ఆయన మాట్లాడేవాడు. ఆ మోక్షం గురించే, మోక్ష మార్గం గురించే ఆయన మాట్లాడేవాడు అండి. Thank you.